ఎనిమిదవ అవతారం మహాగౌరి. నవరాత్రులలో ఎనిమిదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. తెల్లని శరీర ఛాయ కలిగిన దుర్గాదేవి తెల్లని వస్త్రాలు, ఆభరణాలు ధరించి తెల్లటి ఎద్దును అధిష్ఠించినట్టుగా ఉంటుంది. మహాగౌరీదేవి నాలుగు చేతులతో ఉంటుంది. కుడి చేయి అభయముద్రలో ఉండగా కింద కుడి చేతిలో త్రిశూలం ఉంటుంది. కింద ఎడమ చేతిలో ఢమరుకముండగా పై ఎడమ చేయి దీవిస్తున్నట్టుగా ఉంటుంది. పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందడం కోసం నారదుడు ఇచ్చిన సలహాతో అనేక సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తుంది. దాంతో పార్వతీదేవి శరీరం దుమ్ము, ధూళి, చెట్ల ఆకులతో నిండిపోయి దేహం నల్లబడుతుంది. ప్రసన్నుడైన శివుడు గంగాజలంతో అభిషేకించగా ఆమె శరీరం గౌరవర్ణం అంటే అద్భుతమైన తెలుపు వర్ణంతో విద్యుత్ కాంతులను వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఆమెను మహాగౌరిగా పిలుస్తారు. ఈమెను ఉపాసించిన భక్తుల పాపాలన్నీ తొలగిపోతాయి. మహాగౌరిని ఉపాసన చేయడం వలన అసంభవములైన కార్యాలు కూడా సంభవమవుతాయి. మహాగౌరీదేవి ధ్యాన శ్లోకం. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద.